హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ పన్నీర్ పన్నీరు టిక్కా మసాలా కర్రీ చేసుకుందామండి. కావలసిన పదార్థాలు టమాటా ప్యూరీ, పచ్చిమిరపకాయల పేస్ట్, పెరుగు, పన్నీరు పన్నీరు క్యాప్సికమ్, సన్నగా తరిగిన ఆనియన్స్, కొత్తిమీర, పెద్ద కట్ చేసిన ఆనియన్స్ అండి. ఒక కడాయి తీసుకొని two three table spoon oil వేసి ఆయిల్ వేసుకొని దాంట్లో ఇవి కట్ చేసిన క్యాప్సికము, పెద్ద కట్ చేసిన ఆనియన్స్ అవన్నీ మూడు వేసి ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పచ్చివాసన ఉంటుంది కదండి, అది పచ్చి పచ్చిగా ఉంటాయి కదా, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఒక బై బౌల్లో వేసుకోవాలండి. బౌల్లో వేసుకొని దాంట్లో ఒక కప్పు పెరుగు, శనగపిండి ఒక టూ టేబుల్ స్పూన్ శనగపిండి, కారము, ఉప్పు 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 ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ అన్నీ వేసుకోవాలండి. దీంట్లో కస్తూరి మేతి, పచ్చిమిరపకాయల paste, half table spoon lemon juice వేసి బాగా కలుపుకోవాలండి. ముక్కలు పట్టే వరకు పట్టేటట్టు కలుపుకోవాలండి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక కడాయి తీసుకొని కడాయిలో ఒక two three table spoon oil వేసి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేగిన తర్వాత కొద్దిగా సన్నగా తరిగిన ఆనియన్స్ ఉంటాయి, ఆనియన్స్ వేసుకోవాలండి. అది ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకోవాలి. అది కొద్దిగా పచ్చిగా ఫ్రై మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా పసుపు, ఉప్పు, కారం ఇందాక వేసాం కదా, చూసుకొని టేస్ట్ని సరిపడని వేసుకోవాలండి. లైట్ కొద్దిగా వేసుకోవాలి పప్పు, పసుపు, కారం కూడా, ఉప్పు. ఇందా టమాటా ప్యూరీ అవి వేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మంచి అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయని చేయాలండి. కొద్దిగా జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందాక పన్నీర్ అవి కలిపాం కదా, ఇదంతా ఫ్రై అయిన తర్వాత అది వేసుకోవాలండి. ఇది ఇప్పుడు మంచిగా కలుపుకోవాలండి. మొత్తం ఆ వాటర్ మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకుంటా దగ్గర పడే వరకు, గ్రేవీ మొత్తం దగ్గర పడే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా పన్నీరు, క్యాప్సికము మంచిగా ఉడికిపోతుందండి. దగ్గర అయిన తర్వాత చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ పోసుకోవాలి. మరి ఎక్కువ పోసుకుంటే బాగుండదండి, గ్రేవీ పలచగా అయిపోతుంది. అందుకే కొద్దిగా వేసుకోవాలి. దగ్గర పడే వరకు, చిక్కగా అయ్యే వరకు వేసుకోవాలి. మంచిగా ఉడుకుతుంది. నూనె మొత్తం పైకి తేలే వరకు ఉడకనిచ్చుకోవాలండి. ఇలా టేస్ట్లో బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర పౌడరు, ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం నూనె పైకి తేలిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకోవాలండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. చపాతీలో కానీ అన్నంలోనూ కానీ బాగుంటుంది. మీకు లైక్ అండ్ చేయండి, లైక్.